హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మళ్ళీ పొయ్యి అంటించి ప్రొద్దుట వేసిన దోశ పిండి మిగిలితే ఆయన కోసమని దోశలు వేస్తున్నాను అనమాట. మేము ముగ్గురం తిన్నాము ఆయనకి అని కొంచెం పిండి వండించి ఆయన కోసం స్పెషల్గా egg dosa వేసాను. ఇంకా ఆనియన్ దోశ కూడా వేసాను కొంచెం. ఈరోజైతే కాస్త లేట్గానే వచ్చారు, మూడున్నర అయిపోయిందనమాట వచ్చేటప్పటికే. దూరంగా వెళ్ళారనమాట ఈరోజు పనిలోకి. ఈరోజు బాగా లేట్ అయింది.
ఏదో లేట్ అయింది, చాలా దూరం తీసుకెళ్ళి పనులు ఆయన మేస్త్రి గారు.
ఊళ్ళో కదా.
ఆహా, వేరే ఊర్లో ఒప్పుకున్న బిల్డింగ్ ఈ మన ఈ పక్కన కొత్తూరులో బిల్డింగ్లు అయిపోయినాయి చేసిన పనులు, అందుకని చెప్పి.
నీకోసమేమో స్పెషల్గా ఒక రెసిపీ రెడీ చేసి వండిస్తేనే లేట్గా వచ్చాను.
ఏంటి
చెప్పను నేను, సర్ప్రైజ్.
ఇప్పుడు ఎలాగ తగలెడతాను సర్ప్రైజ్ కాదు గుడ్డు అనుకుంటాను. ముందుగా చెప్తే జస్ట్ కనీసం రెండు ముద్దలు తినబుద్ధి అవుతుంది కదా, ముందుగా చెప్పవు.
నా నాన్ వెజ్లు గట్రా కాదు.
మరేటి
నువ్వు లోపలికి వచ్చి చెప్తాను.
ఓయ్ బాబోయ్, నేను తినా
ఇదిగో స్పెషల్
ఏంటి
egg dosa.
ఇది ఇన్ని రకాలుగా ఉంది ఇది.
మరి కారం మసాలాలు వేసి ఇదేమో అడుగునేమో ఆనియన్ దోశ.
అడిగితే ఆనియన్ దోశ.
అడుగు ముక్క కొరకు తినేసాను.
లేదు లేదు లేదు, ఎలక తినేసింది.
ఎలక కూర ఏమో మిల్ మేకర్ కూర.
మిల్లి మేకర్లా బెటర్.
పొద్దున్న మేము
అమ్మ బాబాయ్,
మామూలుగా ఉత్తి దోశలు చేసుకుని తిన్నాం. నీకు కొంచెం పిండి వండిచ్చి మనం ఎగ్ దోశలు చేసుకున్నాం కదా అని నీకు egg dosa చేసాం అంతే.
అంటే ఏంటి నేను మొన్న తినలేదని చెప్పి
నీకోసం స్పెషల్గా egg dosa, మేము ప్లెయిన్ దోశలే మొత్తం వేసేస్తున్నాను ఇందులో. కొంచెం వేస్తున్నాను చట్నీ.
చాలు,
పొద్దున అనగా చేసాను చట్నీ ఇది. బేగ వస్తావు కదా అని అనుకుంటేనే నువ్వేమో లేట్గా వచ్చావు. చట్నీ బాగుంటే చట్నీ తిని, లేకపోతే మిల్ మేకర్ కూర తీసి తిని బాగుంటుంది.
ఏదైనా పర్లేదు.
మసాలా కూర కదా బాగుంటుంది దోశలోకి. పది రూపాయలు మిల్ మేకర్ తిని
అందులో కూర ఎక్కడుంది అసలు, అవన్నీ మిల్లి మేకర్లా కనపడుతున్నాయి.
తిని తిని లేట్ అయిపోయింది ఇప్పటికే.
కానీ ఇది చూ ఇదైతే భలే కనిపిస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుంది కానీ.
భలే కలర్ఫుల్గా అనిపించేస్తుంది ఇది.
ఇంతకీ కింద ఉల్లిపాయ దోశ వెరైటీగా ఉంటుంది చూడే.
ఏ వెరైటీ కాదు, ఎలా తినేసినట్టు ఉంది.
నేను ఎలకనా ఏంటి?
నువ్వు తినేసావా?
నేనే కొంచెం ముక్క కొరుక్కున్నాను.
చట్నీ బాగుంది.
మసాలా కారం సాల్ట్ వేసాను అందులోని.
బే బా సూపర్ ఉందా.
బాగానే ఉంటుంది. హోటల్లోని దోశలకి కూర వేస్తారు, చట్నీ వేస్తారు కదా.
హోటల్లో తిండి తినకూడదు,
తినకూడదా ఒక్కొక్కసారి తప్పదు కదా మరి.
తప్పదులే, టైం అలాంటిది
అది ఆకలేసి టైంకి తినాల.
తినాల.
పిల్లలు వచ్చి ఈ టయానికి వచ్చాను పనిలోంచి ఇవ్వాల.
మరి ఏం చేయాలి, మరి లేట్ అయిపోయింది.
ఎలుగు ఎలుగు ఎక్కువ వచ్చేసింది.
ఏటమ్మా చేతిలోనే
ఎప్పుడు పువ్వు తెస్తుందా పిల్ల, ఏదో ఒక రకం పువ్వు.
అది ఇదే శుభ్రం చిదిగిపోయింది అది.
అదంతే.
అన్నీ రావట్లేదే ఇంకానా?
ఏమో వాడికి ఎక్స్ట్రా క్లాసెస్ ఏంటో నాకు తెలుసు.
వెళ్దామా
వాడు అడిగాగుతున్నాడు.
కూర్చో. అమ్మా నా కోసం ప్రేమతో చేసింది నీకు తినిపిస్తాను.
బాబోయ్.
దామ్మా బాగుందా? మరి నా మీద ప్రేమ అలా ఉంటుంది అన్నమాట.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన మూలన ఇంకా వాళ్ళకి కూడా అన్నం వేసి పెట్టాను. ఎలాగొంది చిన్నోడు మిల్లిమేకల కూర?
బాగుంది.
చిన్నోడిని తల తడిగా ఉంది ఏంటి?
రేపు హోలీ కదా, అడ్వాన్స్ హోలీ అని మీద చేస్తారు.
మీద నీళ్ళు వేసేసారా? పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇంకా వాళ్ళకి అన్నం పెట్టి ఇంక వీడియో అయితే కంటిన్యూ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ డే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఉదయాన్నే లేచి ఇంకా వాకలు తుడిచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. నేనైతే egg dosa చేసినందుకు ఆయన అయితే చాలా సర్ప్రైజ్ అయ్యారు. ఇంతలో పాప వచ్చిందని పాపకి కూడా తినిపించేశారు మొత్తం egg dosa. ఇంకా బాబు అయితే కొంచెం లేట్గా వచ్చాడు, అందుకే ఇంకా బాబుకి అయితే egg dosa మిస్ అయ్యాడు అనమాట. కూర అయితే ఇంకా ఉంది కదా, కూర వేసి రాగానే స్కూల్ నుంచి అన్నం పెట్టాను ఇద్దరికి. బాబు అయితే మిల్ మేకర్ కర్రీ చాలా ఇష్టంగా తింటాడు. ఇంక ఈ లోపల ఆయనకి పనికి టైం అయిపోయింది కదా అని గబగబగా పనిలోకి వెళ్తున్నారనమాట.
దూరం కదా, ఇంకా బండి వేసుకుని వెళ్తున్నారు. ఈరోజు ఏ టైం అవుతుందో పాపం. నిన్నైతే మూడున్నర దాటేసింది పనిలోంచి వచ్చేటప్పటికి. ఆయన వెళ్ళిన తర్వాత గిన్నెలు గటా కడిగేసి ఇంకా ఈరోజు ఇంక ఇంటి దగ్గరే కదా హోలీ కాబట్టి ఇంకా సెలవు ఇచ్చారు స్కూల్లోనే. అందుకే ఇంకా నేను ముందుగానే తెలుసు కాబట్టి నేను మిగిల్చిన పప్పు గటా ఏం నానపెట్టకుండా ఈరోజు టిఫిన్ ఏం చేయలేదన్నమాట వాళ్ళకి. నిమ్మకాయ పెచ్చి ఉంది, నిమ్మకాయ పెచ్చి వేసుకుని చల్లని తినండి, రేపటి నుంచి ఒంటిపూట సెలవులు అంటున్నారు కాబట్టి రేపు వండుతాను టిఫిన్, టిఫిన్ చేసేసి వెళ్దురు కానీ అని చెప్పాను అనమాట పిల్లలకి. సరే అయితేనే అన్నారు. ఎప్పుడు ఇంకా ఏం పెట్టినా అదే తింటారు పిల్లలు అయితేనే, అది కావాలి ఇది కావాలి అని ఎప్పుడు మారం చేయరనమాట. ప్రొద్దున్నే చాలా ఎండ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కాస్తున్నాయి ఎండలో. పెద్దగా నైట్ వ్లాగ్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే పొయ్యి దగ్గర కూర్చుని వండడం ఇంకా ఆ వర్క్ ఈ వర్క్ చేయడం సరిగా అనిపించదు అనమాట, చీకటిగా పడుతుంది. అందుకే ఎప్పుడో కానీ నైట్ వ్లాగ్ చెయ్యను నేను. పిల్లలు కూడా సరిగా పడతలేదు కదమ్మా ఎందుకులే అంటారు. చల్లని వేసేస్తున్నానే, నిన్న వండించిన పప్పుని అయ్యి రేపు కాలుతాను మళ్ళీ.
ఉమ్.
రేపు నుంచి మీకు ఒంటి పూట సెలవులు అంటున్నారు కదా,
ఆ.
తినేసి వెళ్తారా పట్టుకెళ్తారా? తింటా అక్కడికే తిన్నాక
అది తినేసి వెళ్తేనే కొద్దిగా బాగుంటుంది.
తినేసి వెళ్తేనే బెటరు, అక్కడికి వెళ్తే తినరు మీరు. ఉప్పు సరిపోయిందా? పిల్లలకి చల్లదన్నం పెట్టి అన్నం పొంగిందని గబగబా పొయ్యి దగ్గరకు వచ్చేసాను నేను. ఇంకా ఈ లోపల చల్లదన్నం తింటారు కదా అని అన్నం చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉడకలేదు అన్నం, ఇప్పుడే పొంగింది. అన్నం ఆర్చేసి ఇంకా కూరకైతే రెడీ చేసుకున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తప్ప. ఇంకా గుడ్లు ఉన్నాయి కదని చెప్పి గుడ్లు కూర అయితే చేస్తున్నాను ఈరోజు. కొద్దిగా ఆచి చికెన్ మసాలా పౌడరే. ఇందులో మూడు గుడ్లు ఏమో బాగా రాలేదు, గుడ్డే బాగా వచ్చింది. ఈ గుడ్డు ఒక్కటే బాగా వచ్చింది, మిగిలినవన్నీ చెట్లు ఊడిపోయి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా లేవు. ఉల్లిపాయలు అయితే ఎగిపోయినాయి,
వేపిన గుడ్లు,
గుడ్లు ఎగిపోయినాయి. ఇందులో కొద్దిగా పసుపు,
పసుపు,
కొంచెం ఉప్పు,
ఉప్పు, కారం,
కారం.
నీళ్ళు. మరి గుడ్లు ఎప్పుడు వేస్తావు?
ఇప్పుడే
ఇవి
కూర తాలింపు పెడతాం అయితే పూర్తయింది. ఈ కాసేపు ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుపు వేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.